తమ్ముడు, ఓ 3 కేజీలు చేప కొట్టమ్మా.
సరే అక్క.
తమ్ముడు, మంచి లెగ్ పీసులు కొట్టు.
సరే సరే. ఏమే, ఊరికెళ్ళి మా అమ్మ మా నాయన వస్తున్నారంట, వంట వండు, చికెన్ గికెన్ వండు, తింటారు వాళ్ళు, సరేనా?
బావ, చక్కర వచ్చినట్లు అవుతుంది బావ, కళ్ళు తిరుగుతున్నాయి. ఈ రోజు పానం బాగలేదు, ఈ రోజు ఇంట్లో వంట చెయ్య, ఇంటికానే తినరా మన అత్తను మామను.
సరే పో, అక్కడ పో. 2 రోజుల తర్వాత.
ఆ? ఆ? సరే సరే. బావా, ఊరికెంచి మా అమ్మమ్మ నాయన వస్తున్నారంట, పోయి కిలో చికెన్ తీసుకురాపో.
బుజ్జి, నా పానం సుధరాయిస్తలేదే, గాబర్ గాబర్ అవుతున్నది, ఎట్టెట్టన అవుతున్నదే, అస్సలు సుధరాయిస్తలేదే పానము. ఇక అందుకే రెడీ అయినా కానీ ఆఫీస్కి పోలేను చూడు, పానం అస్సలు సుధరాయిస్తలేదే. ఇంట్లోనే ఏదన్నా ఒకటి ఉంటే వండే, సరేనా?
నీతో మాట్లాడట్లా, నా తమ్ముడితో మాట్లాడుతున్నా.
నేను నీతో ఏం మాట్లాడలేదు, కార్తిక్ తో మాట్లాడుతున్నా.
నీ పని చూసుకో పాప, మా మ్యాచ్ డిస్టర్బ్ చేయకు.
అవునవును, పెద్ద ఇండియా పాకిస్తాన్ మ్యాచ్, మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేయటం. మీ అన్నయ్యకి ఉద్యోగం ఏం లేదా?
ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాడు. రేయ్, మూసుకొని బాల్.
చీచీ, మరీ జంతువు లెక్క తయారైనవు.
కుక్క లెక్కనా కోతి లెక్కనా?
ఫస్ట్ నా ముందరికెళ్ళిపో.
మెల్లంగా పోన్నా ఫాస్ట్ గా పోన్నా?
నా చేతుల దత్తవు చెప్తానా.
కత్తి తోట గన్ను తోట?
ఆ కత్తితోటే.
బాగా గోస పుచ్చుకొని చంపుతావా లేకపోతే డైరెక్ట్ గా చంపుతావా?
ఏయ్, నాకు ఇక్కడ బీపీ పెరుగుతాంది.
డాక్టర్ ను విలువ అంటావా, మనమే డాక్టర్ దగ్గరికి పోదామా?
ఏటారు అంత నవ్వుతున్నారు?
నేను రాత్రి అంతా మేడలో పడుకున్నాను, నన్ను దోమలంతా రూమ్లో ఎత్తుక్కున్నాయి.
నీ బొందరా, నీ బొంద.
బాస మాసలేదు, లప్ప అంట. లప్ప అనాలి అను. లప్ప లప్ప లప్ప. అయ్యో.
అప్పట్లో పెళ్లి కూతుర్లు అత్తారింటికి వెళ్ళినప్పుడు తెగ ఏడ్చేవారు కదా, ఇప్పుడేంటి డీసెంట్గా ఏడుస్తున్నారు?
అప్పట్లో మేకప్ కాస్ట్ తక్కువ అండి, అందుకే ఎక్కువ ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు మేకప్ కాస్ట్ చాలా ఎక్కువ, అందుకే తక్కువ ఏడుస్తారు.